వినోద్, ప్రస్తుతానికి మనం విశాఖపట్నంలో ఉన్న వాల్తేర్ సెమెటరీ, మరి ఈరోజు ఇంత జన సమూహంతో ఇది నిండిపోయిందంటే కారణం ఏంటంటే ఒక బలమైన సేవకుడిని ఈరోజు విశాఖపట్నం కోల్పోయిందని చెప్పాలి. దానికి కారణాలు ఏంటంటే ఎప్పటి నుంచో దేవుని సేవలో అమోఘమైన సేవ చేస్తూ అనేక మందిని దేవుని మార్గములో బైబిల్ గ్రంథం ద్వారా మరి నడిపిస్తూ చైతన్యపరుస్తూ ముందుకు తీసుకెళ్ళి మరి ఈరోజు సమాజంలో మరి వ్యతిరేక శక్తులుగా ఉన్న వారిని మంచి వ్యక్తులుగా మార్చే దిశలో ఈరోజు బైబిల్ గ్రంథాన్ని నేర్చుకుని దాన్ని పఠించి మరి అనేక మందిని తయారు చేసి సక్రమమైన మార్గంలోకి నడిపించిన మరి ఎవరైతే ఎంఏ పాల్ గారి మరి ఎవరైతే చిన్నల్లుడు ఉన్నారో మరి ఆయన ఈరోజు నిన్నటి కాలంలో మరి మరణించడం జరిగింది. అయితే ఆ బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఒకని జన్మదినం కంటే ఒకని మరణదినం మేలని. అలా మరి ఈరోజు తను చేసిన సేవలు మరి అవన్నీ గుర్తించి ఎక్కడో గుంటూరు ప్రదేశం నుంచి ఈరోజు విశాఖపట్నం నుంచి వచ్చారంటే అది వేరు, కానీ గుంటూరు ప్రదేశం నుంచి నలుమూల నుంచి మరి ఇంతమంది మరి పదుల సంఖ్యలో మరి ఆయనతో పాటు మరి జర్నీ చేసిన వ్యక్తులు మరి ఇక్కడ రావడం విశేషం. మరి వారు ఆయనతో ఎలా ఉన్నారు, ఏ విధమైన సేవలో ముందుకు వెళ్ళారన్న విషయాల మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది శ్రీమూర్తులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, చెప్పండి, ఈరోజు మరి ఎక్కడో గుంటూరు ప్రదేశం నుంచి అంటే మీతో పాటు ఉన్న మీ యొక్క ఎవరైతే మీ పాస్టర్, మీ బైబిల్ కాలేజ్ టీచర్ వరప్రసాద్ మరి చనిపోవడం, మరి ఆయనకి ఈరోజు ఆయన చనిపోయిన ఆ యొక్క పార్థివ దేహాన్ని చూడడానికి ఇంత దూరం వచ్చారు, దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే అన్న ఒక మంచి సేవకుడు. అంటే విశ్వాసం అనేది ఎలా ఉంటుంది, ఎలాగ జీవించాలనేది నేర్పించారు. అలా మాత్రమే కాదు కానీ మంచి ప్రార్థన చేసేవారు, ప్రార్థన చేయటం నేర్పించేవారు, మంచి ప్రార్థన చేసేవారు. వాళ్ళు ఆయన ఎలా చేశారో తన కాళ్ళలో నరాలు అవన్నీ కూడా ఇట్లాగా పింపుల్లాగా వచ్చింది కూడా మాకు చూపించారు అన్నమాట. అంతగా వాడబడ్డారు. చాలా మంది శిష్యులను తయారు చేశారు. ఇక్కడ చాలా మంది సేవ చేసి సింగపూరు చాలా దేశాల్లో కూడా సేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏంటంటే మాకు ఎంఏ పాల్ గారు ఫస్ట్ మాకు తెలుసు. తర్వాత అన్న మ్యారేజ్ చేసుకున్న తర్వాత అక్క వాళ్ళ వైఫ్ మెర్సీ పాల్ గారు మమ్మల్ని కూడా బాగా ప్రేమించేవాళ్ళు. అయితే మేము ఇక్కడ వైజాగ్ వచ్చినప్పుడు బైబిల్ క్లాస్కి వచ్చినప్పుడు అన్న వాళ్ళు బైబిల్ కాలేజ్ బోయపాలెంలో నడిపించారు. ఆ కాలేజీలో దాదాపు 5-6 బ్యాచీల వరకు నడిపించారు. అక్కడ ఉన్న వారందరూ కూడా ఇప్పుడు మంచి సేవ చేస్తున్నారు. అయితే బాగా మంచి ప్రేమ చూపించేవారు. అట్లా మాత్రమే కాదు, ఆయన ఎలా ఉంటారో అలాగే మమ్మల్ని కూడా ఆయన ఒక చోట కూర్చుని భోజనం చేసే విషయం కానీ ఏది ఉండదు, అందరం కలిసి చేసేవాళ్ళమే. పని చేస్తున్నా కానీ ఫస్ట్ వాళ్ళు చేస్తూ మమ్మల్ని చేపించేవాళ్ళు. అంత ప్రేమ అంటే అసలు ఇంత సడన్ గా చనిపోతారని మేము ఎవరు కూడా ఊహించుకోలేదు. గత 2-3 రోజులు కూడా మేము ఆయన వీడియో చూసినప్పుడు అన్న మంచిగా ఉన్నారు, గొప్ప విశ్వాసంతో నిలబడ్డాడని ఆశించాం అనుకున్నాను నేను. కానీ అలాగా ఇంత సడన్ గా వార్త తెలిసేసరికి చాలా బాధ అనిపించింది. బాధ కాదు, అది చెప్పలేనిది, చాలా వేదన అన్న విషయం అనేది. మినిస్ట్రీ అనేది చాలా ఉన్నతమైనగా చేశారు అన్నగారు. మరి మమ్మల్ని అందరిని ప్రేమించారు. ఇంకా మేము కాదు, చాలా మంది ఉన్నారు ఇంకా.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు బెంజి. బెంజి.
బెంజి. అమ్మ, ఒక మాట చెప్పండి, అంటే నిన్నటి కాలంలో అంటే మీరు ఈ యొక్క వార్తని మీరు అందుకున్నారు, మరి అప్పుడప్పుడు అంత దూరం నుంచి గుంటూరు ప్రదేశం నుంచి అంటే మీరు ఇంత దూరం నుంచి ప్రయాణం చేసుకుని వచ్చారు కదా, మరి ఎలా వచ్చారు?
అంటే పరిస్థితులు ఎలా అన్నా కానీ ఒక ఆత్మీయ సేవకుడిని చూడాలనే ఒక తృష్ణ మాకుంది మనసులో. ఇంకొకటి మేము ట్రైన్ కొన్నిసార్లు అనుకూలం లేకపోయినా కానీ ఏదో ఒక విధంగా రావాలనే ప్రయత్నం చేసే వచ్చామన్నమాట ఇక్కడ దాకా. అది
రైట్. అమ్మ మీరు చెప్పండి, అంటే ఎవరైతే ఉన్నారో వరప్రసాద్ గారు, మరి ఆయనతో పాటు మీరు జర్నీ చేశారు, ఆయన దగ్గర మీరు బైబిల్లో తరబేతి పొందారు. ఎన్ని సంవత్సరాలు తరబేతి పొందారు? ఎన్ని సంవత్సరాలు ఆయన మీతో పాటు ఎలా ఉండేవారు?
మేము అక్కడ 2 సంవత్సరాల దాకా ఉన్నాము. ఆ 2 సంవత్సరాలు మా మధ్య ఎవరి మధ్య ఆయన మాకు సారని మేము శిష్యులం అనేట్లు లేకుండా, భేదం అనేది లేకుండా ప్రేమ ఒకేలాగా చూపించేవారు.
Very good.
ప్రతి విషయంలో ఆయన ఎలాగైతే విశ్వాసంతో దేన్నైనా పొందుకున్నారో అలాగే మేము కూడా పొందుకోవాలని ప్రతిరోజు ప్రతిసారి చెప్తూ ఉండేవారు. ఆయనలాగే మేము ఉండాలని చెప్తూ ఉండేవారు అనమాట. విశ్వాసం విషయంలో కానీ మమ్మల్ని కూడా అలాగే యేసయ్య ఎలాగ ప్రేమించాడో మనము కూడా అలాగే ఒకరినొకరు ప్రేమించుకోవాలంటూ ఆయన ప్రేమను చూపిస్తూ దేవునితో ఎక్కువ సహవాసం కలిగి ఉండాలని చెప్తూ ఉండేవారు ఎక్కువగా.
రైట్. మీ పేరు?
నా పేరు వరకుమారి.
రైట్. కుమారి గారు, ఓ మాట చెప్పండి, అంటే వరప్రసాద్ గారు మీతో అంటే ఆ రోజుల్లో ఉన్నప్పుడు అంటే మీకు బైబిల్ కాలేజీ తరబేతి ఇచ్చినప్పుడు అంటే ఈ మార్గంలో వెళ్ళాలి, ఈ మార్గంలో వెళ్ళకూడదు, ఇది సరైన మార్గం కాదని చెప్పి
ఎక్కువగా ప్రేమనే చూపించు, ప్రేమతోనే దేన్నైనా జయించాలి, ప్రేమతోనే నేర్చుకోవాలి అని చెప్పారు.
అంటే మేము అడిగింది ఏంటంటే ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చారు?
వాక్యం చెప్తూ వాక్యం ద్వారా ప్రతిరోజు ఆ వాక్యమే కొన్నిసార్లు మాకు సపోర్ట్ ఉండేట్టు, అంటే ఈ మార్గంలో వెళ్ళకూడదు అనేది వాక్యం ద్వారానే చెప్తూ తరఫీదిచ్చేవారు.
రైట్ కుమారమ్మ, అంటే నేను అనేది ఏంటి కుమారమ్మ, అంటే చాలాసార్లు అంటాం కదా మన టీచర్ని మనం గుర్తించుకున్నప్పుడు 1 to 10 చదివేటప్పుడు టీచర్లు మా టీచర్ ఎక్కువ ఈ మాట చెప్తుండేవారు, ఆ మాట నాకు చాలా ఇష్టం అన్న రీతిగా వరప్రసాద్ గారు మాట్లాడినప్పుడు అంటే మీ బైబిల్ కాలేజ్ ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఇన్ని కాలం 2 years మీ ట్రైనింగ్ అయ్యారు కదా, ఆ ట్రైనింగ్లో ఎక్కడైనా ఒక మంచి మాట మీరు ఎప్పుడు గమనించారు? ఆయన మాడే మాట
బలులు అర్పించుట కంటే మాట వింట శ్రేష్టము అని చెప్పేవారు.
సూపర్. అంటే
అంటే కొన్ని విషయాలు ఇది ఇస్తే దీంతో ఇది సరిపోద్ది అని దేన్ని సరిపెట్టకూడదు. ఆ మాటను వింటూ దాన్ని పాటిస్తూ ఉండాలి అని చెప్పి.
బలులు అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టమన్నారు. అంటే అది ఏ సందర్భంలో?
అందరి విషయంలో సమాధానంగా ఉండాలనే విషయంలో చెప్తూ ఉండేవారు.
అంటే ఓ మాట చెప్తాను నాన్న, అంటే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని ఎవరు ఎవరితో మాట్లాడారు? ఇది బైబిల్ కాంట్రాస్ట్ ఉందా?
ఉంది గ్రంథంలో, మొదటి సమూయేలు గ్రంథంలో ఉందన్నమాట.
అంటే ఇప్పుడు ఒక మంచి సేవకుడిని విశాఖపట్నం కోల్పోయింది, ఒక మంచి దైవజనుని, దేవుని పని చేసిన సేవకుడిని. అంటే ఇలాంటి వాళ్ళు ఉంటే అనేక మందిని తప్పుడు మార్గంలో వెళ్ళే వారిని మంచి మార్గంలో నడిపించడానికి ఇలాంటి వాళ్ళు పునాదులు కదా. అలాంటి వారిని కోల్పోయాం, మరి కోల్పోయాం కదా.
చాలా ఎక్కువ
రేపు పొద్దున మరి ఈ యొక్క పరిచర్య ఎలా నడుస్తుంది, ఎలా తీసుకెళ్తారు?
దేవుడే ఆ విషయంలో చాలా మందిని లేవనెత్తుతారు కంపల్సరిగా. కంపల్సరిగా ఇలాంటి సేవకుల్ని ఇంకా లేవనెత్తుతారు దేవుడు.
రైట్ అమ్మ, మీరు చెప్పండి. అంటే వరప్రసాద్ గారు ఒక పునాది విశాఖపట్నానికి, ఎంఏ పాల్ గారు అంటే ఒక స్టాండర్డ్ పునాది. ఆయన తెలియని వారంటూ విశాఖపట్నంలో ఎవరు లేరు. అలాంటిది ఇలా లోకల్ అంటే చాలా మంది వచ్చారు లోకల్ ఏరియా నుంచి, అంటే ఒక 30-40 కిలోమీటర్ల నుంచి. కానీ మీరు కొన్ని వందల కిలోమీటర్ల నుంచి వచ్చారు. దీన్ని ఎలా చూడాలంటారు మీ ప్రేమని?
నా పేరు దేవమణి అండి. నేను వైజాగ్కి గుంటూరు నుండి వచ్చాను. వరప్రసాద్ గారు మాకు నేర్పించినటువంటి మెయిన్ విషయం ఏంటంటే విశ్వాసం నేర్పించారు.
విశ్వాసం అంటే అవునమ్మా,
మీరు ఇందాక అడిగారు కదా, విశ్వాసం నేర్పించారు. అంటే తను ప్రాక్టికల్గా మాకు అన్ని విషయాల్లో కూడాను చూపించారు. సో ఒకవేళ మేము దేని మీద డిపెండ్ అవ్వకూడదు, ఫెయిత్ మీదే డిపెండ్ అవ్వాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఆయన ఎప్పుడు మాట్లాడుతూ ఉండేవారు. నెక్స్ట్ ఈ ప్రాంతానికి ఆయన చాలా ఆశీర్వాదకరంగాను మాకు దీవెనకరంగాను కూడా ఉన్నారు. సౌకులందరికీ కూడా మాదిరికరంగా కూడాను తను మంచి పరిచర్య చేశారు.
అంటే మీ పేరు చెప్పండి.
దేవమణి.
మణి గారు, అంటే మీరు కూడా ట్రైనింగ్ అయ్యారా వరప్రసాద్ గారి దగ్గర? అంటే గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ స్టే చేశారు మీరు, ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
2 ఇయర్ మేము గుంటూరు నుండి ఇక్కడికి 2 ఇయర్స్ ఉన్నామండి.
అంటే ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ మధ్యలో?
2000 నుండి 2002 వరకు ఉన్నాం.
2000 నుంచి 2002 వరకు.
సెకండ్ బ్యాచ్ మాది.
అంటే ఇప్పుడు మీరు ట్రైనింగ్ అయ్యి 25 సంవత్సరాలు, అంటే 23 సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇప్పుడు వరకు మీరు ఆయన మీద ఈ ప్రేమను పంచుకోవడం అంటే ఎలా సాధ్యమైంది?
అది ఆ దేవుడు
ఆయన చూపించినటువంటి మాదిరికరమైనటువంటి జీవితం అండి.
దాన్ని వర్ణించలేమండి.
చాలామంది కామన్గా మీ బాప్తిస్మ ఇచ్చిన సంఘాల్లోనే పాస్టర్లు మర్చిపోతారు, సంఘాలు మర్చిపోవడం లేకపోతే ఇంకో సంఘాలకు వెళ్ళిపోవడం. అలాంటిది 22, 23 సంవత్సరాలు మీరు గుర్తించుకోవడం అంటే దీన్ని ఎలా చూడాలి?
ఆయన మాకు కొన్ని విషయాలు నేర్పించారండి. దాని ద్వారా ఆయన చేసినటువంటి విధానాలు మేము చేసుకుంటూ వచ్చాం. సో ఆయనని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే ఒక ఆత్మీయ తండ్రిగా మాకు పంచుకునేటువంటి ప్రతి విషయాన్ని ఆయన మాకు తెలియజేశారు కాబట్టి ఇంకా ఎప్పటికీ మేము ఆయన గురించి మర్చిపోలేము, ఎప్పటికీ మర్చిపోలేము. అది మామూలుగా అంటే సహజంగా ఏవైనా భౌతికమైనటువంటి విషయాలు అయితే మర్చిపోగలం, కానీ ఆత్మీయమైనటువంటి సంగతులు ఇందాక ఒక ఆయన చెప్పారు, ఏమన్నారంటే సౌకుడు చనిపోవచ్చు కానీ సేవ చనిపోదని.
సూపర్.
సో చనిపోతాడు కూడా.
చనిపోవచ్చు. అంటే కామన్ గా సేవకుడు శరీరం కనుక చనిపోతారు, కానీ ఆయనలో ఉన్న సేవ చనిపోతాడు.
చనిపోయారు కదా. అవును, అవి అనేక మంది సౌకుల్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ విషయాలు, ఆ మాటలు, అది సావు చనిపోదు అనేటువంటి మాట ఇంకా ఎప్పటి వరకు అండి? దానికి ఫుల్ స్టాప్ ఎప్పటి వరకు పెట్టాలి కదా? ఎప్పటికి పెట్టలేము. సో ఈ ప్రపంచం అంతమయ్యే వరకు కూడా సావు అనేటువంటి చనిపోదు. మీరు అన్నారు 25 సంవత్సరాలకే వరకే కాదు.
మా జీవితం అంతా కూడా మేము చనిపోయినా ఆ సేవ ఇంకా ఉంటదండి.
అంటే ఈ ప్రేమ అంటే చాలాసార్లు మీ క్రైస్తవ కార్యక్రమాలకు మేము వస్తుంటామమ్మా, అంటే ఇటువంటి ప్రేమ కలిగిన వ్యక్తులు విశాఖపట్నంలో అంటే మీలాగా నేను ఎవరిని చూడలేదు. దాన్ని ఏమంటారు?
అయ్యా అయ్యా.
సార్, మా ఒకటి ఏంటంటే మా ఏరియాకి వచ్చిన మా సారు వస్తున్నారు అంటే మా పాస్టర్ గారు ఎంఏ పాల్ గారు కానీ వరప్రసాదరావు అన్న కానీ వీళ్ళు వస్తున్నారు అంటే మేము ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళ దగ్గర అట్లాగా వాళ్తామన్నమాట, అటెండ్ అవుతాము. ఎందుకంటే వాళ్ళు దగ్గర నేర్చుకోవాలనేది మాకు ఎప్పుడు ఉంటది, ఆశ ఉంటది. వాళ్ళ స్వరము కానీ వాళ్ళు చెప్పే విధానం కానీ వేరేది ఎవరి గురించి ఏమి చెప్పరు అసలు. దేవుని వాక్యమే ఫస్ట్ ఆఫ్ ఆల్, దేవుడే వాక్యము, దేవుడు కాబట్టి మేము కూడా చిన్న వయసు నుంచే 19, 18 సంవత్సరాల నుంచి మేము దేవుని నమ్ముకున్నాం. వాళ్ళ విశ్వాసం ద్వారానే ఈ రోజు కూడా మేము కూడా సేవ చేయడానికి సేవ చేస్తున్నాం. మేము, నేను సాగర్లో సేవ చేస్తున్నాము, ఈ సిస్టర్ గుంటూరులో సేవ చేస్తున్నారు, ఈ సిస్టర్ బాపట్లో ఉన్నారు. మేమందరం ఇలా సేవ చేయడానికి కూడా వాళ్ళ ప్రోత్సాహము, వాళ్ళ ప్రేమ, వాళ్ళ వాక్యం.
నేను ఒక్క మాట అడుగుతానమ్మా, అంటే 23 సంవత్సరాల మీ పరిచయాలు మీ పాస్టర్ గారితో, మీ ప్రేమను ఈరోజు ఆయన మరణం అయిన తర్వాత ఇక్కడ వరకు తీసుకొని వచ్చింది. కామన్గా ఇది ఒకవేళ మామూలుగా లోకంలో ఉన్న ఇలా చాలా వరకు ఉన్నాయి, అంటే చాలా మతాలు ఉన్నాయి, అంటే వాళ్ళతో అంత ఇంజెక్ట్ అవ్వరు, కానీ కేవలం మీరు మాత్రం ఇంజెక్ట్ అవుతారు. కారణమే
క్రీస్తు ప్రేమ, దేవుని యొక్క ప్రేమ.
క్రీస్తు ప్రేమ. రైట్.
దేవుడు మా కోసం, మా అందరి కోసం చనిపోయి తిరిగి లేచాడు. పాపాన్ని తీసివేసింది యేసుక్రీస్తు ప్రభువారు కాబట్టి మా దోషాలు పాపాలు క్షమించి క్రీస్తు తన ప్రేమను వ్యక్తం చేశారు. ఆ ప్రేమను దైవజనుల ద్వారా మేము కూడా పొందుకుని ఉన్నాము. ఆ ప్రేమ ద్వారానే మేము కూడా ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా పరిస్థితులైనా కానీ యేసు ప్రభు వారి కోసమే మేము చనిపోతాం. అది
ఫైనల్గా ఒక మాట చెప్పండి మణి గారు, మీకే అంటే ఇప్పుడు 23 సంవత్సరాలు మీరు జర్నీ చేస్తారు. ఈరోజు పాస్టర్ గారు మరి బరియల్ కార్యక్రమం కూడా పూర్తి అయిపోతుంది. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కలవడానికి కూడా ఇదే ప్రేమని మీరు చూపిస్తారా? అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారా? ఇది జర్నీ సాగుతుంది అంటారా?
తప్పకుండా ఉంటాము. ఎందుకంటే అది ప్రేమతో కూడినటువంటిది విధానం కాబట్టి ప్రేమ నశించిన రోజే పరిచర్య కూడా నశిస్తుంది.
మా అక్క కూడా అట్లాగా ప్రేమిస్తారండి.
సో అలాగే వరప్రసాద్ గారు ప్రేమించినట్లుగానే పాల్ గారు, అలాగే వరప్రసాద్ గారు మిస్సెస్ గారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ప్రేమిస్తారు. సో ఇలాగే కంటిన్యూ అవుతాం అంతే.
ఈరోజు మరి వారి భార్య, వారి పిల్లలు వాళ్ళు ఏమనుకుంటారంటే ఎంత క్రైస్తవులైనా మేము అనాథలం అయిపోయాము, అంటే ఒక బ్యాక్ బోన్ మరి కోల్పోయాము. కామన్గా అంటే లోకంలో ఉన్న వాళ్ళు అదే కదా ఆలోచిస్తారు. లోకంలో ఒక అంటే భర్త కానీ ఒక తండ్రి కానీ చనిపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే మేము ఉన్న మెయిన్ ఫౌండేషన్ కోల్పోయాము, మా పరిస్థితి ఏంటి, రేపటి నుంచి మాకు ఏం అర్థం కాదని లోకం అంటది. మరి క్రైస్తవులకు ఉన్న నిరీక్షణ ఏంటి?
అదేనండి క్రైస్తవులకి. ఇతరులకైతే ఇలాంటి నిరీక్షణ అనేటువంటిది ఉండదు. కానీ క్రైస్తవులకు ఉండే ఒకే ఒక నిరీక్షణ ఏంటంటే వాళ్ళ టైం అయిపోయింది, పరిచర్య యొక్క టైం అయిపోయింది, ఆయన వెళ్ళిపోయారు.
ఇక్కడ చనిపోయినా
ఆయన వెనక ఓకే ఓకే ఇంకొకరు లేస్తారు. ఇంకొకరు కాదు, ఒకరు 1000 మందిని, ఇద్దరు 10,000 మందిని. సో ఒక ఆయన పోయారు, 10,000 మందికి పరిచర్య ఉంది, వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు క్రైస్తవ్యం అనేటువంటిది ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అంతమయ్యేటువంటిది కాదు. అది కంటిన్యూగా కొనసాగుతూ వెనకున్నటువంటి వారికి పునాది మరల వేస్తుంది.
రైట్ అమ్మా. అంటే ఎంఏ పాల్ గారి కుటుంబంలో అంటే ఆ మధ్య కాలంలో ఒకరి తర్వాత ఒకరు మరణం అయిపోయింది. శ్యామ్ కుమార్ గారు చనిపోవడం, తన భార్య చనిపోవడం, ఇప్పుడేమో మరి ఇప్పుడు మరి బ్యాక్ బోన్గా ఉన్న వరప్రసాద్ గారు కూడా చనిపోవడం. అంటే ఈ కుటుంబానికి, ఎంఏ పాల్ గారి కుటుంబానికి మీరిచ్చే ధైర్యమే.
ఓకే, వారి వెనక మేము కూడా వారితో కలిసి వారు చేసినగా మిగిలిపోయినటువంటి పరిచర్యను మేము చేస్తూ వారి యొక్క దర్శనాన్ని కొనసాగిస్తూ ఉండగలమని చెప్పేసి, తర్వాత వాళ్ళకి లాగా మేము మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ వారికి అన్ని విధాలు కూడాను మేము ప్రార్థనా సహకారం చేస్తూ వారి పిల్లల్లాగా వారి యొక్క వంశావళిని, వారికి ఉన్నటువంటి ఆశను, వారికి ఉన్నటువంటి ఆలోచనను కొనసాగించడం మా యొక్క బాధ్యత అండి.
ఇది పరిస్థితి వినోద్. మరి ఈరోజు మరి వైజాగ్ సెమిటరీలో ఒక గొప్ప దైవజనాన్ని మరి వాళ్ళ క్రైస్తవ సమూహం కోల్పోయిందని చెప్పాలి. మరి వరప్రసాద్ గారు మరణం నిజంగా వాళ్ళ నిరీక్షణ ఏంటంటే క్రైస్తవుడు ఇక్కడ చనిపోయినా మళ్ళీ పరలోకంలో కళ్ళు తెరుస్తాడంటే, ఇక్కడ మూసిన కళ్ళు మళ్ళీ పరలోకంలో తెరుస్తాడని ఒక గట్టి సంకల్పం అయితే వారిలో ఉంది. మరి ఎక్కడో మరి దగ్గర దరిదాపుల నుంచి మరి గుంటూరు ప్రాంతం నుంచి ఈరోజు ఎక్కడ గుంటూరు, ఎక్కడ నాగార్జున సాగర్, అంత దూరం నుంచి అయితే దగ్గర దగ్గర 400-500 కిలోమీటర్ల దూరం నుంచి ఈరోజు మరి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన, బైబిల్ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళ గురువు గారు, వారి ప్రిన్సిపల్, మన భాషలో మన గురువు గారు, వారి ప్రిన్సిపల్ ఈరోజు మరణించడం, ఆయన మరి మరణించి మరి వారు అనుకున్నట్టు మరి పరలోక రాజ్యానికి వెళ్ళిపోవడం వాళ్ళకి బాధాకరమైనప్పటికీ కూడా ఒకందుకు వారు సంతోషమని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వారు ఒకటే అన్నారు, ఒకరి జన్మదినం కంటే ఒకరి మరణదినం మేలని. మరి అదే కోణంలో ఈరోజు మా గురువు గారు మరణించినాను సరే మరి ఆయన కొరకు మేము ఇదే కాదు 23 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికి ఆయన మాకు ట్రైనింగ్ ఇచ్చి, ఎప్పుడో 2002లో 2006 ఆ సమయంలో ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా మేము ఆయన ప్రేమను ఉంచుకొని మేము కొనసాగం. అయితే రేపు కూడా రాబోతున్న దినాల్లో కూడా వారి భార్యతో అంటే పాస్టమ్ గారితో అలాగే వారి పిల్లలతో కూడా మేము ఇదే జర్నీ చేస్తామని ఏదేమైనప్పటికీ కూడా ఒకే మాట అంటున్నారు. మరి మణిగారు అయితే చాలా చక్కని మాట అన్నారు చెప్పాలి. ఏమంటే సేవకుడు చనిపోవచ్చు కానీ సేవ ఎప్పుడు కూడా చనిపోదు అన్న మాటని చాలా బలంగా మరి వాళ్ళు మాట్లాడడం తెలిసి జరిగింది. మరి ఈ విషయంలో మరి వారైతే అంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు, నిజంగా వారికి హ్యాట్సప్ చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా మరి ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు నిజంగా ప్రేమ చూపడం అది అందరి వల్ల కాదు. మరి ఆ విషయం ఆ కోణంలోనే మరి వీలైతే మరి ముందుకు సాగుతున్నారు. మళ్ళీ మరి ఈరోజు మరి ఇవన్నీ చూసుకొని మళ్ళీ రేపు వెళ్ళాల్సి ఉంటుందేమో. మరి వాళ్ళైతే ఒకటే అన్నారు, సేవకుడు చనిపోవచ్చు కానీ సేవ చనిపోదు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.